వాళ్ళ ఎవరు వచ్చినాయట, వీళ్ళ ఎవరు వచ్చినాయట అనేది అడుగుతున్నారు.
ఆ రోజు మాకు సెల్లలో మొత్తం ముట్టు పెడితే.
చెప్తున్నారు. అదే అదే సరే, ఎవరైనా ఏ యూనియన్ కావచ్చు, యూనియన్ వ్యక్తులుగా కావచ్చు, మొత్తం మీద మాత్రం మేము అయిపోయినాయి, వాళ్ళకి డబ్బులు వచ్చేసినాయి, ఇక వీళ్ళకి వచ్చినాయి, ఇక ఇప్పించేస్తున్నాం అదని ఇస్తున్నారు. కానీ వాస్తవంగా ఏంటంటే ఎవ్వరికి కూడా కంపెనీ ఇంతవరకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. కాకపోతే కేసు వేస్తే ఏఎల్సి ఆర్డర్ ఇచ్చిండు, వీళ్ళకి ఇంత వస్తుంది ఇవ్వాలి అని ఆర్డర్ ఇచ్చిండు. ఇది వాస్తవం. ఇది ఇప్పుడు కొత్తగా ఏం కాదు, రెండు సంవత్సరాల నాడే కోల్ ఇండియా వాళ్ళు పోతే అక్కడ ఎప్పుడో ఆర్డర్ ఇచ్చారు. అది అది అమలు అయితే లేదు, ఆర్డర్లు ఎప్పుడో వచ్చినాయి. మనం కూడా చూస్తుంది ఏంటంటే ఈ ఆర్డర్లు వచ్చిన తర్వాత ఫస్ట్ ఆర్డర్లు రావాలి. ఆర్డర్ వచ్చిన తర్వాత మీకు పోయినసారి సంతకాలు పెట్టేటప్పుడు కూడా చెప్పిన అవసరమైతే కోర్టుకు పోతా పోవాల్సి వస్తుంది. ఈ ఆర్డర్ ఏఎల్సీ ఇస్తాడు, ఏఎల్సీ ఇచ్చింది అది కోర్టు కిందనే లెక్క గ్రాట్యుటీలో. ఇచ్చిన తర్వాత కంపెనీ అమలు చేయకపోతే చేస్తలేదు అని మళ్ళీ హైకోర్టులో కేసు వేస్తే అప్పుడు హైకోర్టు మళ్ళీ కంపెనీని పిలిచి మీరు పేమెంట్ చేయాల్సిందే అని కనుక ఆర్డర్ ఇస్తే అది అమలు కాకపోతే కంపెనీ ముందు డబ్బులు డిపాజిట్ చేసి కోర్టులో మళ్ళీ కోర్టు పై కోర్టుకు పోవాలి వాడు, అంతే తప్ప ఇది కాదు. అందుకని టైం పడుతుంది. కానీ ఏదో మేము ఎయిటీన్ కేసు అయిపోయిందని నేను ఇస్తే కొద్దిగా సంతోషపడతారనో లేకపోతే నాదేదో పేరు వస్తుందనో నేను ఇస్తే ఏమైందంటే అందరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. అరే సీతారామయ్య వేసినవి వచ్చినాయట, ఇంకా మళ్ళీ ఈయన వేసినవి రాలేదు, సమ్మయ్య గారు వేసినవి రాలేదు అంటారు. అది ఎవరు వేసినవి రాలేదు. ఇంకా ఎవరు వేసినవి అయినా కో మన ఏఎల్సీ దగ్గర నుంచి ఆర్డర్లు వచ్చినాయి కొన్ని, ఇంకా కొంతమంది రావాల్సినవి ఉన్నాయి. ఇదొకటి. ఇక రెండోది ఏంటంటే ఇప్పుడు వారు చెప్పారు, ఇప్పుడు మన ఎల్ఐ గారు కూడా అడిగిండు, నేను చాలా సర్వీస్ చేసిన, నా బేసిక్ కూడా ఎక్కువ ఉన్నది, నాకు చాలా తక్కువ చూపిస్తుంది అని అంటే మన కంపెనీ ఏం చేస్తుందంటే గ్రాట్యుటీ రూల్స్ ప్రకారం పేమెంట్ కడుతుంది. గ్రాట్యుటీ రూల్స్లో ఏముందంటే ముప్పై సంవత్సరాల దాకానేమో సంవత్సరానికి పదిహేను రోజులు తీసుకోవాలి, ముప్పై సంవత్సరాలు దాటి నువ్వు ఎన్ని సంవత్సరాలు చేస్తావు అన్ని సంవత్సరాలకి సంవత్సరానికి నెల రోజులు చొప్పున తీసుకోవాలి అనే వరకు అది డబల్ అవుతుంది. ఒక మూడు సంవత్సరాలే ముప్పై మూడు చేసిన వరకు ఆ మూడు ఆరు కింద లెక్క వస్తుంది నీకు, ఆరు సంవత్సరాల మీద వస్తుంది లెక్క, అందుకని అది ఎక్కువ వస్తుంది. కానీ ఇప్పుడు మనం వేసింది కేసు దేని మీద వేసినాం? గ్రాట్యుటీ యాక్ట్ని అమలు చేయమని వేసినాం. గ్రాట్యుటీ రూల్స్ ప్రకారం అయితే ఏంటంటే వాళ్ళు ఇష్టమైతే చేయొచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఆఫీసర్స్కి ఎందుకు ఇచ్చారు? వాళ్ళు వేజెస్ వేజ్ బోర్డు దానిలో రాసుకున్నారు. వాళ్ళకి రెండు వేల పదిహేడు నుంచి గ్రాట్యుటీ ఇరవై లక్షలది అమలు పరచాలనేది రాసుకున్నారు, రూల్ ప్రకారం రాసుకున్నారు. ఈ రూల్ ప్రకారం అయితే మనం పోతే ఏమంటాడు, నువ్వు వాళ్ళు రాసుకున్నారు కాబట్టి ఇచ్చిన నీకు రూల్ ఈయన అంటాడు. అందుకని మనం రూల్ ప్రకారం కాకుండా యాక్ట్ ప్రకారం పోతున్నాం కోర్టుకి. యాక్ట్లో ఏమున్నదంటే నువ్వు ముప్పై చేయి నలభై చేయి, నువ్వు ఎన్ని చేసినా సంవత్సరానికి పదిహేను రోజులే లెక్క అనేది వచ్చేవరకు వీళ్ళకి నష్టమైంది. అది ఫస్ట్ ఆర్డర్ వచ్చి మనం డబ్బులు తీసుకున్న తర్వాత కంపెనీలో రూల్ అమలు చేస్తున్నారు, మళ్ళీ ఇది యాక్ట్ ఎందుకు చేసినావు అని మళ్ళీ పోవచ్చు, అది మళ్ళీ వేరే, అది సపరేట్. అట్లాంటి వాళ్ళకి అది సపరేట్ చూద్దాం. ముందు మాత్రం జనరల్గా అందరికీ యాక్ట్ ప్రకారమే నీకు ఎన్ని సంవత్సరాల సర్వీస్ ఉన్నా సంవత్సరానికి పదిహేను రోజుల లెక్క ప్రకారమే ఇస్తాడు. ఇప్పుడు అది లెక్క దాని ప్రకారం ఇస్తాడు. ఇచ్చినంత మాత్రంలో ఇప్పుడు కొంతమంది ఆర్డర్లు వచ్చినాయి, వారి దగ్గర ఉన్నాయి. ఆర్డర్ వచ్చింది కాబట్టి మనం కూడా రేపు పేపర్కి ఇచ్చి ఇగో పలానా పలానా వాళ్ళందరికీ వచ్చింది అని అంటే ఏం ఉపయోగం? అదే ఇప్పుడే వస్తాయా? మళ్ళీ వాడు అమలు చేయడు, ఎట్టాగు కోర్టుకు పోవాలి. కోర్టులో రేపు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా చేస్తాడో మళ్ళీ పై కోర్టుకు పోతున్నట్టు. అప్పుడు మాత్రం ఏం చేయాలంటే వాడు రేపు ఇప్పుడు ఆల్ ఏఎల్సీ కేసు కూడా మనం ఏఎల్సీ హైకోర్టుకు పోతే కంపెనీ ఏమన్నా డబ్బులు అక్కడ డిపాజిట్ చేసి రా అంటాడు. మన పేరు మీద అక్కడ డబ్బులు బ్యాంకులో వాడు డిపాజిట్ చేయాలి. కేసు గెలిస్తేనేమో మనకు వస్తుంది, కేసు గెలవకపోతే వాడికి పోతుంది. అది మనకు తెలిసిన విషయం ఇది. అయితే కొన్ని కేసులు ఇప్పుడు డిస్మిస్ అయిందన్నారు సారు. ఏం డిస్మిస్ అంటే నీ కేసు డిస్మిస్ అయింది ఏఎల్సీ దగ్గర. ఎందుకు? అరే పది లక్షలైనా ఆయనకి అంతకంటే ఎక్కువ రావు. ఎందుకు రావు? చట్ట ప్రకారం చూస్తే నువ్వు రూల్ ప్రకారం కట్టిండు, నీకు కడితే నీకు పది లక్షలు వచ్చినాయి. ఇప్పుడు ఆ రూల్ ప్రకారం కడితే ఇంకొక రెండు లక్షలు లక్ష మూడు లక్షలు రావాలి. కానీ ఇప్పుడు నువ్వు యాక్ట్ ప్రకారం వచ్చినావు కదా, యాక్ట్ ప్రకారం చూసేవరకు నీకు తగ్గిద్ది కాబట్టి నీకు రాదని డిస్మిస్ చేసిండు అట్లాంటి కేసులు. అట్లాంటి కేసుల్ని ఇప్పుడు ఏం చేయాలంటే ఎవరైతే బేసిక్లు తక్కువ ఉన్నాయో వెనక పదో నెల కంటే ముప్పై ఒకటి పది రెండు వేల పదిహేడు కంటే ముందు రిటైర్ అయ్యారో వాళ్ళకి పాత బేసిక్ మీదే చేసిండు, కొత్త బేసిక్ తెచ్చుకోవాలి. ఇందాక మనోళ్ళు ఒకళ్ళు చెప్పారుగా, మాకు డబ్బులు అయితే కట్టిండు కానీ బ్యాంకులో వేసిండు కానీ మాకేం చిట్టీలు లేదు ఏది లేదు అనేది ఉంది, కాబట్టి మీ దగ్గర ఏం ఆధారం లేదు. ఇప్పుడు లాయర్ గారు వేశారు ఏమని, ఆ ఏఎల్సీ దగ్గర వేసినప్పుడు ఇగో వేజ్ బోర్డు రూల్ ప్రకారం ఇరవై పర్సెంట్ పెరిగింది జీతం, ఇప్పుడున్న దాని మీద ఇరవై పర్సెంట్ పెంచి చేయాలంటే ఆయన ఏమంటాడు, నాకు ఇవన్నీ ఏం తెలియదు, నువ్వు ఇరవై పర్సెంట్ పెంచుకున్నావు ముప్పై పర్సెంట్ నాకు తెలియదు, నీకు చివరి బేసిక్ ఏది ఉందో అది పట్టుకురా, నేను దాని ప్రకారం చెప్తా అంటాడు. నీ చివరి బేసిక్ ఎక్కడ తెలియాలంటే ఇప్పుడు కంపెనీ దగ్గర ఉంటుంది, ఏఎల్సీ దగ్గర అడగాలి. మేము యూనియన్ తరఫున లెటర్ పెట్టినాం అనుకో, వాళ్ళది నీకెందుకు ఇస్తున్నా, నువ్వు యూనియన్కి నీకు ఆ వర్కర్కి ఏదైనా అన్యాయం జరిగితే నువ్వు ఇది చేయాలి, కానీ అందరిది నాకు ఇయ్యంటే నేను ఇయ్యను అంటాడు. నేను ఇచ్చే రూల్ లేదు కాబట్టి వర్కర్ అప్లికేషన్ పెట్టుకోమని అంటాడు. ఇక ప్రతి వర్కరు అప్లికేషన్ పెట్టి తిరగాలంటే ఇది అవుతుంది. కాబట్టి మేము రేపు అడుగుతాం ఏటీబీ సెల్లో మనకి ఎన్ని ఎవరన్నా అన్అఫిషియల్గా ఇస్తే మంచిదే. ఎవరన్నా అన్అఫిషియల్గా ఏమున్నది దీంట్లో పోయేది, ఏ దొంగతనం ఏం కాదు కదా ఇది. ఆయనకు వచ్చింది ఎరియర్స్ కట్టినాం, ఆయన బేసిక్ ఏది ఉందో అది ఇద్దామని ఇచ్చిండు అనుకో, గొడవే లేదు. ఇక వాడు రూలుగా పోయి నేను ఇయ్యను అని అంటే అప్పుడు మనం అప్లికేషన్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే అది అప్లికేషన్ కూడా వారే తయారు చేసి ఇస్తారు. మీరు తీసిపోయి ఏటీబీ సెల్లో ఇస్తే వాడు మీకు ఇచ్చేటట్టు. అది మేము జిఎం దగ్గర లెటర్ పెడతాం. ఎవరికైతే మీరు ఎరియర్స్ కట్టారో వాళ్ళకి మీరు ఏం లెటర్ ఇవ్వలేదు, ఒట్టిగా మీరు బ్యాంకులో వేసేసారు, వాళ్ళ బేసిక్ ఎంత కూడా తెలియదు. కాబట్టి మీరు వాళ్ళకి చట్ట ప్రకారం మీరు వాళ్ళ బేసిక్ ఎంత ఉందో అది ఇవ్వండి అని పెడతాం లెటర్. పెడితే అప్పుడు వాడు అది ఇవ్వాలి. ఇస్తే మళ్ళీ వాడు తీసుకుపోయి దాని ప్రకారం వేస్తే దాని మీద ఇది అవుతుంది. ఇది అయిన తర్వాత ఇప్పుడే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇందాక వారు చెప్తున్నారు ఇప్పటికే మన కేసులు వేసిన తర్వాత ఎనిమిది మంది ఎనిమిది మంది చనిపోయారట. మళ్ళీ వాళ్ళ భార్యలతోటి లెటర్లు తీసుకున్నారు. అది ఎందుకంటే మనం రిటైర్మెంట్ స్టేజ్లో వచ్చిన వాళ్ళం కాబట్టి ఏమైందో ఎప్పుడైనా చెప్పలేం కదా. సరే ఏదున్నా కొంత ఆలస్యం అవుతుంది ఇది. ఏ ఇప్పుడు ఇప్పటి వరకు ఎవరు వేసినా, ఇప్పుడు చాలామంది వేశారు, వేరే వేరే యూనియన్ల తరఫున వేసి ఉండొచ్చు, ఇండివిజువల్ కూడా వేసుకొని ఉండొచ్చు. కోల్ ఇండియా వాళ్ళు మనకంటే ముందే రెండు సంవత్సరాల నాడే పోయి వాళ్ళు వేశారు, వాళ్ళకి ఆర్డర్లు కూడా వచ్చినాయి. కానీ ఎవరికి కూడా అమలు కాలేదు. కోల్ ఇండియా కూడా అమలు చేయటం లేదు. కాబట్టి అది కోర్టు ద్వారా ఏమవుతుంది ఎట్లా ఉంటుంది అనేది రేపు తెలుసు చేసుకుందాం. కేసు అయితే వారు చెప్పే దాని ప్రకారం ఏంటంటే కప్ప కంపల్సరిగా నేను కేసు కేసు గెలిపిస్తా కోర్టులోనైనా. కేసు గెలిపించిన తర్వాత ఇవ్వకపోతే కోర్టే చూసుకుంటుంది ఇక. కాబట్టి చట్ట ప్రకారం ఇది చేస్తూ ఉంటాను. కాబట్టి మీరు పేపర్లలో చూసి సెల్ ఫోన్లో చూసి వాళ్ళకి వచ్చినాయట వీళ్ళకి వచ్చినాయట ఇవన్నీ ఏం నమ్మకండి. మేము కూడా చెప్పాలంటే ఇప్పుడు చెప్పొచ్చు, వాళ్ళ దగ్గర ఇప్పుడు వచ్చిన ఆర్డర్లన్నీ చూసి ఇగో పలాని ఎల్లయ్య గారికి ఇన్ని వచ్చినాయి, పలాని మురళీకి ఇన్ని వచ్చినాయి అని చెప్తే ఏం ఉపయోగం? అవి వస్తాయి ఆ పైసలు? అవి చూసి నువ్వు ఇది చేసుడే తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఇది కొంత టైం తీసుకుంటుంది. ఇది అంతా అయిన తర్వాత చేద్దాం. అప్పటి వరకు వారిదే బాధ్యత చేస్తారు. చేసిన తర్వాత ఆనాడు మనం చెప్పినాం, మనం ఇప్పుడు వారికి నామినల్ ఫీజు ఏదో ఇచ్చిన అప్లికేషన్స్ వాడికి మన కేసు గెలిచి మనకు వచ్చిన దాన్ని బట్టి కొంత మనం అప్పుడు మనం ఇద్దామని చెప్పి చెప్పినాం. దాని ప్రకారమే చేద్దాం.
మాకు ఈ కొత్త బేసిక్
అదే అదే చేద్దాం. Okay, thank you. అంతే.